మంజుల గారి నిరుపమ్ గారి యానివర్సరీకి మా హడావుడిని చూడండి బాబు, చూడండి, మామూలుగా ఉండదు. వీళ్ళేమో మనమే పెళ్లి కొడుకు మనమే పెళ్లి కూతురులా ప్లాన్ చేస్తున్నారు.
అదే అని ఇప్పుడు ట్రెండ్, వాళ్ళకన్నా మనమే గ్రాండ్గా ఉండాలి ఇప్పుడు.
ట్రెండ్ని మాత్రం మీరు ఫాలో అవ్వకండి, బిల్లుని మాత్రం ఫాలో అవ్వండి. అలాగా
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
జనాలందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతారేమో మన పెళ్ళో వాళ్ళ పెళ్ళో అన్నట్టు. నువ్వు ఇలా నలిపేస్తే దీని అందం పోతుంది.
ఇప్పుడు చెప్పు. అయ్యయ్యో,
నీట్గా పెట్టి మా అమ్మది, నీది నలుపుకో నువ్వు కావాలంటే. నేనైతే ఇంకా 15 సంవత్సరాలు మళ్ళీ ఇలాంటి ఆప్షన్స్ వస్తే మాత్రం నేను ఇలా చేయను, ఎందుకంటే డెఫినెట్గా ఒకసారి చేసుకున్నది
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళ మంటరా.
ఇది కూడా గ్రీన్ కూడా ఇదిగోండి.
పీక్స్ లెవెల్స్కి రీచ్ అవుతున్నాం అన్నమాట మనం.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
ర్యాట్ స్నేక్ అంట, ఆడే స్నేక్ అంట ఇప్పుడు. హాయ్ హలో welcome welcome, రండి బాబు రండి, రండి బాబు రండి. మంజుల గారి నిరుపమ్ గారి యానివర్సరీకి మా హడావిడిని చూడండి బాబు చూడండి, మామూలుగా ఉండదు. మా ఆవిడి హడావిడి, మా కొడుకు హడావిడి, మా అమ్మగారు హడావిడి. వీళ్ళందరూ జనరల్గా పెళ్లికి రెడీ అవ్వడం చూసాం, కానీ 15 సంవత్సరాలు పూర్తయిన యానివర్సరీకి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వాళ్ళ సెలబ్రేషన్స్లో మా హడావిడి ఏంటో ఇవాళ చూడాల్సిందే మీరు, ఎందుకంటే మా ఆవిడ స్పెషల్గా ప్లాన్ చేశారు. వీళ్ళ థాట్స్కి వాటికి మీతో పాటు నేను కూడా వాళ్ళందరికీ జోహార్ చెప్తున్నాను. మంజుల గారు అండ్ నిరుపమ్ గారు, వన్ సెకండ్ మీ 15 years యానివర్సరీకి మా ఇద్దరు తరపున, మొత్తం మా సబ్స్క్రైబర్ ఫ్యామిలీ తరపున మీ అందరికీ happy wedding anniversary.
Happy wedding anniversary.
So పెళ్లికి ఇంకా ఎలా రెడీ అవుతుంది అంటే Keerthi మామూలు కాదు, పెళ్లి కూతురు మంజుల గారా కీర్తియా అనే doubt వచ్చేటట్టు తయారవుతుంది.
Yes,
సో దాంతోపాటు వీళ్ళు తయారుతో పాటు మా అమ్మలు కూడా తయారు చేయడానికి ఏవో ఇక్కడ అన్ని రెడీ చేసి పెట్టారు.
అవును.
మీతో పాటు నేను కూడా చూసి షాక్ అవబోతున్నాను, ఎందుకంటే పెళ్లికి ఎవరైనా వేరే వాళ్ళ పెళ్లికి మనం ఎలా వెళ్తాం, సింపుల్గా వెళ్తే బాగుంటుంది. వీళ్ళేమో మనమే పెళ్లి కొడుకు మనమే పెళ్లి కూతురులా ప్లాన్ చేస్తున్నారు.
అదే అని ఇప్పుడు ట్రెండ్, వాళ్ళకన్నా మనమే గ్రాండ్గా ఉండాలి ఇప్పుడు.
ట్రెండ్ని మాత్రం మీరు ఫాలో అవ్వకండి, బిల్లుని మాత్రం ఫాలో అవ్వండి. అలాగా
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
బడ్జెట్లో ఉండడానికి ట్రై చేయండి. సో ఇదిగోండి ఇక్కడ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి, మీకు చూపించబోతున్నాం. Keerthi ఏం కట్టుకోబోతుంది అంటే అదేంటో చూపించేసే
కలర్ఫుల్గా శారీ కట్టుకోబోతున్నాను. ఎస్, బాగుందా అని శారీ?
సారీ ఓపెన్ చేయ, అప్పుడే కదా వాళ్ళు తెలుస్తుంది.
నువ్వేగా సెలెక్ట్ చేసావు.
నేను సెలెక్ట్ చేశాను కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఉపయోగపడుతుంది అని అనుకోలేదు. ఇది Keerthi కట్టుకోబోయే సారీ, ఇది పళ్ళు.
పళ్ళు గోల్డ్ విత్ పింక్. నాకు గోల్డ్లో శారీ కట్టుకోవాలి పట్టులో అని నాకు చాలా ఇదిగా ఉంది. అంటే పెళ్లి కూతురులాగా నేను కనిపించాలి ఫుల్గా అనేసి, అందుకే ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నా.
Wow super,
లోపలంతా ఇలాగే ఉంది. ఇది బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది, ఇలా ఆకు.
వావ్
బాగుందా?
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సో మీ అక్కగారు ఏ కలర్ కట్టుకుంటున్నారో నీకు తెలుసా అది?
అసలు తెలీదు, నేనైతే ఈ కలర్ డిసైడ్ అయిపోయాను.
సో పొరపాటున ఒకవేళ అక్కడికి వెళ్ళాక మీరు జనాలందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతారేమో మన పెళ్ళో వాళ్ళ పెళ్ళో అన్నట్టు.
సో దయచేసి నువ్వు కొంచెం కొంచెం మేకప్, ఆ హెయిర్ స్టైల్ అవన్నీ.
నేను మేకప్పే చెయ్యను అని.
సో చాలా మంది ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో నేను ఇందాక కాన్వర్జేషన్ విన్నాను, తనకి మేకప్కి మీకు వస్తాను అంటే కొలాబరేషన్కి వస్తాను, హెయిర్ స్టైల్కి వస్తాను అని అప్పుడే ప్రిపేర్ అయిపోతున్నారు. సో మరి నువ్వు ఈ రేంజ్లో రెడీ అయితే చాలా కష్టం. సో కొంచెం కొలాబరేషన్స్ అన్ని పక్కన పెట్టి దయచేసి సింపుల్గా రా, మళ్ళీ నన్ను కూడా చూడాలి కదా జనాలు, ఎవరో హీరోయిన్తో పాటు తిరుగుతున్నా అనుకుంటారు. సో ఇది మా అమ్మగారి సారీ.
అబ్బో! హీరోతో పాటు నేను బాగుండాలనేసి.
హీరోతో పాటు నువ్వు ఆబ్వియస్లీ బాగుంటావు, నువ్వు న్యాచురల్గా ఉంటేనే బాగుంటావు. సో ఇది మా మమ్మీ సారీ.
అత్తయ్య.
ఇది ఎక్కడో కంచిలో కొన్నదంట. లాస్ట్ టైం కంచిలో కొన్నదా కాశీలో కొన్నది?
కాశీలో బనారస్ శారీ.
కాశీకి వెళ్ళింది మా మమ్మీ. ఇది బనారస్ సారీ, అక్కడ చాలా తక్కువ రేటుకి దొరికిందంట, అదిరిపోయే రేటుకి.
Blue with dark blue shade, 2 shades mixing. ఇది బార్డర్ వస్తుంది సిల్వర్‌లో. పళ్ళు చూపిస్తా. ఇది పళ్ళు. ఇదిగోండి. ఇలా పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. చాలా రిచ్‌గా ఉంటుంది కట్టుకుంటే బ్లూ కలర్‌లో.
చూడడానికి అయితే చాలా బాగుంది, కెమెరాలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి ఈ కలర్ కూడా.
లుక్ అండ్ ఫీల్ కూడా చాలా బాగుంది అందులో.
అంటే అందరూ కొంచెం షేడ్స్‌లో అందరూ ఎప్పుడు ఒకేలాగా యూనిఫార్మ్ లాగా కాకుండా ఈసారి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్‌లో ఉందామనేసి.
అవును బాగుంది. అందులో ఇది మా మమ్మీ కట్టుకుంటే, అరే నేను చెప్పనివ్వట్లేదు నువ్వు, మా అమ్మ కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది.
అది మా ఆయనకి యూనిఫార్మ్ నచ్చదు. అదే చెప్పా.
మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మా అమ్మ కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది.
<laughs>
ఇదేంటిది వైఫ్ చెప్పాను కదా, నువ్వు ఇలా నలిపేస్తే దీని అందం పోతుంది.
మరి వైఫ్ అది చెప్పలే? ఎప్పుడు చెప్పావు? అయ్యయ్యో!
నీట్గా పెట్టి, మా అమ్మది, నీది నలుపుకో నువ్వు కావాలంటే.
<chuckles> చూసారా? నా గురించి చెప్పలేదు.
నువ్వు ఆబ్వియస్లీ అంటే మీకన్నా ఇప్పుడు సారీ ఎక్కువ అయిపోయింది డామినేషన్, నువ్వు ఇంకా సింపుల్.
అయితే ఇంకొకసారి కొందామా?
వద్దులే, ఇది చాలా అందంగా ఉంది, నువ్వు కట్టుకుంటే అద్భుతంగా ఉంటావు, మా అమ్మ కన్నా అందంగా ఉంటావు.
నువ్వే చెప్పావు.
ఓకే, ఇప్పుడు ఇదేంటిది బషర్ట్ తీసుకున్నారు,
చూడండి అక్కడ ఏముందో.
బెడ్షీట్ కాదని నీకే నా శారీకి కొంచెం షేడ్లో మిక్సింగ్ లాగా ఈ కలర్ సెలెక్ట్ చేసా.
ఏంటిది
బాగుందా? నువ్వు ఎప్పుడు ఇలా రిచ్గా, యాక్చువల్లీ మా ఆయన ఎప్పుడు రిచ్గా వేయరండి, ఇలాగే సింపుల్గానే పెళ్ళికి వెళ్ళిపోతారు. నా పెళ్లిలో కూడా మా ఆయన సింపుల్గానే ఉన్నారు, అందుకోసమే ఇలా తీసుకున్నా.
ఇది? ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని వెళ్తే చెమటలు వచ్చి కష్టపడి ఎంత అవసరమా నాకు ఇది?
చాలా బాగుంటుందని. అందరూ మనమే పెళ్లిలాగా ఉండాలి, మన పెళ్లిలాగా ఉండాలి, సందడి సందడి
సరే చూడడానికి అయితే చాలా బాగుంది. దీన్ని ఎప్పుడైనా షూటింగ్లోనే దేనికైనా వాడదాం, కానీ పెళ్ళికి ఇంత అడవడొద్దు, ఎందుకంటే నిరుపమ్ గారు కదా యాక్చువల్లీ పెళ్లి కొడుకు.
బాగుంటుందని.
సో ఆయన్ని డామినేట్ చేయడం మనకు కరెక్ట్ కాదు. సో నేనైతే ఏదైనా బేసిక్గా షర్ట్ ఏదైనా వేసుకుంటే ఇది చాలా అందంగా ఉంది, నాకు మాత్రం సెలెక్షన్ నచ్చింది. నాకు ఏదైనా సింపుల్ వైట్ షర్ట్, ఏదైనా మంచి దాని కింద ఒక క్రీమ్ ప్యాంట్ వేసుకుందాం.
వద్దు, నీ కలర్ కాంబినేషన్కి నేను కనిహాది అండ్ రుద్వేది కూడా ఇదిగో పింక్ పీచ్లో.
నేను కావస్తే క్రీమ్ కలర్లో ఏదైనా వేరే షర్ట్ వేసుకుని ప్యాంట్ వేసుకుని డీసెంట్గా ఉంటుంది.
ఇది కనిహాది హాఫ్ సారీ, అత్తయ్యనే స్టిచ్చింగ్ చేశారు శారీతో.
ఇది కనిహాది, కనిహా హాఫ్ సారీ. ఓకే, మా మమ్మీ స్టిచ్ చేసిందంట సారీతో పాటు.
ఇలా Pink blouse.
So this is the Kaniha's half sari.
క్రీమ్ విత్ పింక్ ఇది.
ఈ క్లాత్లో నాకు ఒక షర్ట్ కుట్టేస్తే అయిపోద్దిగా,
<laughs> ఇది దుప్పటా, ఇలా దుప్పటా వస్తుంది హాఫ్ శారీ.
అదిరిపోయింది. ఓకే ఓకే ఓకే.
సో దీని జ్యువెలరీస్ ఇంకా నువ్వు చూస్తే ఇంకేమంటావో.
కాదు, మీ అక్క ఎందుకు ఇంత గ్రాండ్గా ఈ 15 years celebrations ఇంత గ్రాండ్గా ప్లాన్ చేశారు ఏంటి అసలు?
నేను పెళ్లి చూడలేదు మా అక్కది, అందుకే.
మీ అక్క పెళ్లి చూడకపోతే మీ అక్క మీకోసం పెళ్లి ప్లాన్ చేశారా?
యానివర్సరీ ప్లాన్ ఎస్, నా కోసమే.
ఇంతలా ప్లాన్ చేసుకున్నారా? సో మీరు కూడా 15 సంవత్సరాలు పూర్తయితే పెద్ద బడ్జెట్తో ప్లాన్ చేయండి మంజుల గారి లాగా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మంజుల గారిని అడిగితే ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఎంత గ్రాండ్గా యానివర్సరీని ఎంజాయ్ చేయాలో చెప్తారు.
మళ్ళీ మనము ఏదైనా, మనకు ఏదైనా ఐడియా చెప్పండి. నేను మా ఆయన కూడా ఏదైనా ఇలాంటిది
నేనైతే ఇంకా 15 సంవత్సరాలు మళ్ళీ ఇలాంటి ఆప్షన్స్ వస్తే మాత్రం నేను ఇలా చేయను, ఎందుకంటే డెఫినెట్గా ఒకసారి చేసుకున్నది.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
<laughs> మనం గాలిలో చేసుకుందాం. ఏ ఫ్లైట్లో, ఫ్లైట్లో
మళ్ళీ ఏంటమ్మా, నేను అప్పుడు గాల్లోనే ఇదవుతా.
<laughs>
ఇదేంటి ఇది రుద్దువేద్దంట సార్, కౌంటర్లు వేద్దామంటే సొంత భార్య అయిపోయింది మన.
సొంతం కాకుండా నేను రెంట్ ఏంటి?
ఈ మధ్యలో సినిమా సీరియల్స్ చేస్తున్నాం కదా, సీరియల్స్లో కూడా భార్యలు ఉన్నారు కనుక సొంత భార్య అయిపోయింది కనుక ఎక్కువ కామెడీ చేయలేము. అదే సీరియల్లో హీరోయిన్స్ అయితే డెఫినెట్గా వాళ్ళ మీద జోకులు వేయచ్చు.
ఇది రుద్వేద్ది.
ఓకే, ఇది రుద్వేద్ది. వాడేంటి ఎంత పొడుగున్నాడా?
ఇది
ఇది నాకు తెలిసి నెక్స్ట్ ఒక 2-3 years పనికి వచ్చేటట్టుగా ఉంది, చాలా ప్రొడక్టివ్గా ఊరంత ఉంది ఇది. వాడు మునిగిపోతాడు.
వాడు ఎక్కువసేపు ఎండలో వేసుకోవడని ఇదొకటి కూడా అనుకున్నాను.
ఓహో, వాడికి 2 pairs, మాకు 1 పేరా?
అవును,
ఎంతైనా కొడుకు తర్వాతే కదా ఎవరైనా హస్బెండ్ అయినా ఇంకెవరైనా అని. సో అది మ్యాటరు. వాడైతే ఇందులో ఇది వేసుకుంటే ఇది వేసుకుంటే మాత్రం అదే హార్మోని పెట్టి వాయించేవాడిలాగా ఉన్నాడు.
అలా అని కాదని, ఏ వాడు అలా కాదు, చాలాసేపు ఇందులో ఉండడు, అందుకోసమే.
ఇది రంగు, ఇది
చిన్నపిల్ల అంటే మీకు తెలుసు కదా, మనం అంటే ఉంటాము.
వాడు చాలా. అయినా ఈ కలర్ ఎందుకు సెలెక్ట్ చేసావు వాడికి?
అని చెప్పాను పింక్ కాంబినేషన్స్ లో ఇలా వస్తుంది. నాది ఇదిగో పింక్ బార్డర్, ఇది పింక్ బార్డర్, ఇలా పీచ్. సో నీది కూడా ఇందులో కొంచెం బర్గండిలో పింక్.
దేంట్లో అమ్మ బటన్లోనా? ఈ బటన్లో కాంబినేషన్ ఉందంట, పీచ్ ఈ బటన్లో ఉందంట, దానికోసం తీసుకుందంట.
ఇదిగోండి, ఇది కూడా గ్రీన్ కూడా ఇదిగోండి.
పీక్స్ లెవెల్స్కి రీచ్ అవుతున్నాం అన్నమాట మనం.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
మనము మన ఇండియన్ కస్టమ్స్ పీక్స్ లెవెల్స్.
మావయ్యది కూడా క్రీమ్ కలర్,
ఇది ఏ ఊరోడదో నాకు తెలీదు. ఈ సఫారీ సూట్ పొడుగ్గా మాకైతే పంచి కట్టి దాని కింద నుంచి లాగి కట్టి ఒక ధోతి వేసుకుని కుర్తా వేస్తే అద్రిపో.
అందుకే ఇది కూడా అలాగే తీసుకున్నా. ఇదిగో గ్రీన్, ఈ శారీలో ఒక పచ్చి గ్రీన్ ఉంది.
పచ్చి కాదమ్మా, పచ్చా.
సో పచ్చ గ్రీన్ కి గ్రీన్ ఇలా తీసుకున్నాను.
ఇంకా నా పిచ్చి గ్రీన్ అనలేదు, అది మ్యాటర్. సో ఆ పిచ్చి గ్రీన్కి ఈ పిచ్చి గ్రీన్ కాంబినేషనా?
బాగుందా?
ఓకే పర్వాలేదు, ఏం చేస్తాం నాలాగా.
ప్యాంటు నీలాగా తీసుకున్నాను. నువ్వు ఈ మధ్య సీరియల్లో ఇలాంటి స్టైల్గా యూజ్ చేస్తున్నావు కదా.
సో యాక్చువల్గా ఏదైనా మన కంఫర్ట్ is important. మనం ఎంత బాగా తయారయ్యాం అనేది ఇంపార్టెంట్ కాదు, మన కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా అయితే Keerthi ఆర్గనైజ్ చేసింది దీన్ని.
ఇంకా జ్యువెలరీస్ ఉన్నాయని, వడ్డానం ఉంది, ఇయరింగ్ ఉంది, బ్యాంగిల్స్ ఉంది.
సో అవన్నీ డెఫినెట్గా నువ్వు ఇంకో వ్లాగ్ చూపించు, ఎందుకంటే ఈ రోజుల్లో వ్లాగ్ ఎంత చిన్నగా ఉందంటే మీరు అంత ఎంజాయ్ చేస్తున్నారని నాకు అర్థమైంది.
ఎస్,
సో అందుకే వ్లాగులు పెద్ద చేయట్లే, నెంబర్ ఆఫ్ వ్లాగ్స్ని రిలీజ్ చేస్తాము. సో లేట్ చేయకుండా
నేనే కాదు, ఇంకా మా సిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళతో పాటు రెడీ.
వాళ్ళందరూ ఎలా రెడీ అవుతున్నారు అవన్నీ కూడా వ్లాగ్స్ చేసి చూపించు, వాళ్ళు కూడా ఓపిక్గా చూస్తారు, ఎందుకంటే వాళ్ళకి కూడా చాలా ఇష్టం మీరు అందరూ ఎలా రెడీ అవుతున్నారు ఏంటి.
పెద్దక్క, జ్యోతి అందరూ ఉన్నారు. అందరూ ఇలా స్టైల్గా గ్రాండ్గా
అమ్మా మామూలుగా ఉంటుందండి. ఇంకా వాళ్ళ పెద్దక్క వీడియోస్, జ్యోతి వీడియోస్, మంజుల గారి వీడియోస్, ఇంకా మీరు ఎలా తయారవ్వాలో ప్లాన్ వేసుకోండి.
ధమాకా ధమాకా.
హస్బెండ్స్ పాకెట్ ఎలా ఖాళీ చేయాలో మొత్తంగా ఇంట్లో కూర్చొని బుక్ తీసి రాసి ఖాళీ చేయండి.
పాకెట్, నీ పాకెట్ లేదని.
నాకు లేదు, ఆల్రెడీ నువ్వు ఖాళీ చేసావు కనుక అది ఎంటీ అయిపోయింది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓకే, సో ఇలా అయితే అందరు రెడీ అయ్యాం. సో అక్కడైతే చాలా గ్రాండ్ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి.
ఎస్,
మరి మంజుల గారు ఏమేమి సర్ప్రైజెస్ ప్లాన్ చేశారో ఏంటో నాకు తెలియదు.
సర్ప్రైజ్
సో వాళ్ళ ఫంక్షన్కి ఇంత గ్రాండ్గా మేము రెడీ అవుతున్నాం అంటే నాకే సర్ప్రైజ్గా ఉంది అక్కడ ఏమేమి ఉన్నాయో ఏంటో. సో మరి వాళ్ళ ఫంక్షన్కి రీచ్ అయ్యేటప్పటి నుంచి, ఇప్పుడు Keerthi రెడీ అయ్యే దగ్గర నుంచి, వాళ్ళ అక్కలు రెడీ అయ్యే దగ్గర నుంచి ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్స్లో వస్తూనే ఉంటాయి.
అన్నీ
సో ఇది ఒక సిరీస్లో వస్తుంది.
వెయిట్ చేస్తా.
వాళ్ళ సిస్టర్ యానివర్సరీ గ్రాండ్గా 15th anniversary plan చేశారు. సో ఇవన్నీ కూడా మీకు వ్లాగ్స్ చేస్తూ ఉంటాం. సో మీరు ఈ వ్లాగ్లో మీరు మిస్ అవ్వకూడదు. మీకు రుద్వేద్ అంటే చాలా ఇష్టం అని తెలుసు, ఇప్పుడు ఆయన తీసుకొస్తా.
ఓకే, అదిగో, అరే అదిగో, అలా ఎలా ఏంట్రా, అదిగో
రే రుద్వేద్ కమ్ రారా. ఇది వీడు స్నేక్ వీడియో చూశారు కదా మీరు వాడిది యూట్యూబ్, ఆ రోజు నుంచి వీడు స్నేక్లా ఫీల్ అవుతున్నాడు.
రావే.
ఏంటి నువ్వు ఏ rice?
rat Snake
Rat snake అంట, వాడే స్నేక్ అంట ఇప్పుడు.
కన్నా ఇదిగో అప్ప నీ డ్రెస్ వేసేసుకుంటున్నారు.
అరే ఇది ఒకసారి వేసి చూడరా, ఒకసారి బ్యాండ్ మేళంలో ఉన్నావో లేదో చూస్తా.
అరే ఇదిగో రా,
అమ్మా కన్నా, చిన్ని కన్నా, స్నేక్ రాజా.
ఈ డ్రెస్ నచ్చిందా రుద్వేద్?
ఒరే స్నేక్,
అయ్యో ముందే జుజ్జు జుజ్జు అంటాడు. ఎలా ఎలా రా?
ఒరే నువ్వు స్నేక్ కదరా.
అయ్యా ఎంతసేపు హ్యాపీ
హ్యాపీ యానివర్సరీ చెప్పు జుజ్జమ్మ, హ్యాపీ యానివర్సరీ చెప్పవే.
జుజ్జు దొదప్ప దొదప్ప నిన్నేమంటుంది? అరే అరే దొదప్ప దొదప్ప చెప్పేసే
Rat snake, rat snake. అరే స్నేక్ గురించి చెప్దాం, స్నేక్ గురించి చెప్దాం. అందరికీ మీకు ఒక విషయం చెప్తాను. రుద్వేద్ ఒక స్టోరీ చెప్తాడు మీ అందరికీ.
చెప్పు.
నువ్వు చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఏమైంది స్నేక్ ఎలా వచ్చింది?
నువ్వు
నువ్వు స్నేక్ కోసం ఏం చేసావు అప్పుడు?
బ్లాక్ లక్
నువ్వు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఏమైంది?
నీకు వచ్చేసింది.
ఎక్కడికి వచ్చేసింది?
అలా నిందా స్నేక్
అందంట రుద్వేదం చూసి. అప్పుడు రుద్వేద్ ఇల్లు కట్టావా నువ్వు స్నేక్కి? ఆ రోజు నువ్వు
అప్పుడు ట్రక్ వచ్చారు.
ట్రక్ వచ్చింది, అప్పుడు ఏమైంది?
ట్రక్ వచ్చి వెతికారు స్నేక్ని.
అప్పుడు ఏమైంది? స్నేక్ దొరికిందా?
ఎంతసేపు దొరకలే.
అప్పుడు నువ్వేం చేస్తావు స్నేక్ కోసం?
నేను వస్తుంది వస్తుంది వస్తున్నాను.
ఓకే, తర్వాత రోజు స్నేక్ కోసం నువ్వు మిల్క్ ఎగ్గు తింటున్నావా? స్నేక్ కోసం రోజు రుద్వేద్ మిల్క్ ఎగ్గు తింటున్నాడు తెలుసా?
హౌస్ కూడా కట్టాడు.
వాడు ఇల్లు కూడా కట్టాడు. నేను ముందైతే మిల్క్ కూడా సరిగ్గా తాగేవాడు. పాపం స్నేక్ కోసం, అరే స్నేక్ వస్తుందిరా అంటే రోజు తాగుతున్నాడు స్నేక్ కోసం వీడు మిల్క్.
దొదప్పకి ఏదో పేరు పెట్టావు జుజ్జుకి, అదిగో
సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, అదిగో వాడు వచ్చాడు, ఇవన్నీ పీకేస్తాడు. వాడికి ఈ హైట్కి ఏదైనా ఒకసారి చూసారా వాడు చేసిన పనులు?
రుద్వేద్ వద్దు, నో.
మొత్తం కింద వేసేసాడు.
సర్ప్రైజ్ మమ్మీ, సర్ప్రైజ్ లేదా?
వాడు వచ్చాడంటే బాబు అంటారు కదా, వీడు నిజంగా అదే టైపు. సో మొత్తానికి రుద్వేద్ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పరా. అది వాడిని రూమ్లో పెట్టి ఎంతసేపు వ్లాగ్ చేశాను, ఎందుకంటే మీకు చెప్పేది కూడా మీకు వినిపించదని. బట్ వీడు లేకపోతే వ్లాగ్ ఫుల్ఫిల్ అవ్వదని నాకు తెలుసు.
కానీ అదిగో
మీకు రే చెప్పరా, ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయాలి చెప్పు,
లైక్ షేర్ చేయాలి, లైక్ చేయాలి, కమెంట్ చేయాలి.
సబ్స్క్రైబ్
subscribe to my channel.
Subscribe in the channel
<laughs> చెప్పు, Keerthi చేయదన్నా చెప్పు.
Keerthi dinosaur.
Dinosaurus అంట నేను.
ఈ శారీలో బాగుంటానా మమ్మీ?
ఈసారి కాదు.
మరి
సో అదే, సో ఇలా అడావిడి మామూలుగా ఇలా జరుగుతూనే ఉంటుంది. సో వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాం, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాం. షార్ట్గా ఉన్నా మీరు ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని బ్రిస్క్గా తీస్తున్నాము వ్లాగ్ని. సో ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keerthi love you all, bye.
Jai Dhanush, love you all, bye.